హలో ఎవ్రీవన్, నా లాంగ్ హెయిర్ కట్ వీడియో ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నా, ఇప్పటికి కుదిరింది. సో ఇప్పుడు నా లాంగ్ హెయిర్ కటింగ్ అనమాట, కట్ చేయించుకుంటున్నా. సో ఒకసారి మీ అందరి కోసం నా లాంగ్ హెయిర్ చూపిద్దామని వీడియో తీసుకున్నా, చూడండి. మెయింటైన్ చేయడం ఇప్పుడు చాలా కష్టం అవుతుంది, కానీ తప్పదు. ఆఫ్టర్ డెలివరీ తర్వాత చాలా లాస్ అయింది హెయిర్ నాది. అది చూస్తేనే చాలా బాధ ఉంది నాకు. నెక్స్ట్ వీడియోలో నా హెయిర్ ఎంత ఊడిందో మీకు చూపిస్తా. ప్రస్తుతానికైతే హెయిర్ కట్ వీడియో ఎప్పటి నుంచో చేయాలనుకున్నా, కానీ ఇప్పుడు కుదిరింది. ఫస్ట్ రబ్బర్ బ్యాండ్ ఎక్కడ వరకు కావాలో హెయిర్ అక్కడ వరకు రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని మనం ఈక్వల్గా హెయిర్ కట్ రావడానికి హెల్ప్ అవుతుంది. సో మనకి ఎక్కడి వరకు హెయిర్ కటింగ్ కావాలో అక్కడ వరకు పెట్టుకొని, చూసారుగా హెయిర్ బ్యాండ్ ఎక్కడి వరకు పెట్టుకున్నాను. లాంగ్ హెయిర్ ఒక్కసారిగా వీడియో అలా తీసుకొని ఎక్కడ వరకు హెయిర్ కటింగ్ కావాలో అక్కడ వరకు లెవెలింగ్ చేసుకొని టూ రబ్బర్ బ్యాండ్స్ యూస్ చేసి మిడిల్కి కట్ మిడిల్కి కట్ చేయించా. చూడండి ఒకసారి కటింగ్. హెయిర్ కటింగ్ అయిపోయింది. సో ఫైనల్గా నా హెయిర్ చూడండి, ఆఫ్టర్ కటింగ్ తర్వాత ఎలా ఉంది ఏంటి అని మీకు వీడియోలో చూస్తున్నారుగా. స్ట్రైట్ హెయిర్ కట్ నాకైతే చాలా బాధేసింది, కట్ చేయించుకోవాలని లేదు, కాకపోతే మెయింటెనింగ్కి కష్టంగా ఉంది. సో కింద స్పిటెట్స్ అవి వస్తున్నాయి, హెయిర్ డ్యామేజ్ అవుతుంది అని కట్ చేయించా. సో చూడండి ఎంత ఎంత హెయిర్ కట్ చేయించానో. హెయిర్ కట్ చేసిన తర్వాత నా హెయిర్ చూసుకుంటే చాలా బాధ అనిపించింది. నాకే కాదు మీకు కూడా బాధగానే ఉంటుంది, ఎందుకంటే ఇంత లాంగ్ హెయిర్ కట్ చేయడం అంటే ఎవరికైనా బాధగానే ఉంటుంది. సో మళ్ళీ రీగ్రోత్ అవుతుందని నాకు తెలుసు, ఫ్యూ మంత్స్లోనే రీగ్రో అయిపోతుంది నా హెయిర్. సో అందుకే హెయిర్ కట్ చేయించా. నా నెక్స్ట్ వీడియోలో నా ఫుల్ హెయిర్ని మళ్ళీ ఆఫ్టర్ వాష్ తర్వాత చూపిస్తా, ఎంత లెంత్ ఉంది ఏంటి అని. So keep watch my channel. Thank you.